కాంగ్రెస్ నాయకులు, ఈనాటి సభకు విచ్చేసిన నా అక్కలు, చెల్లెళ్ళు, మిత్రులారా, పాత్రికేయులారా, ఈరోజు సుమారు నారాయణ రెడ్డి గారు కలగన్నది ప్రతిసారి కలిసి మా యొక్క ఏరియా హాస్పిటల్ అని ప్రతిసారి అనేవాడు. ఈరోజు కల్వకుర్తిలో 100 పడకల హాస్పిటల్, 150 పడకల హాస్పిటల్ కంప్లీట్ ప్రారంభించారు. అదే రకంగా మాడుగలో 30 పడకల హాస్పిటల్. సో అభివృద్ధి అనేది ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ పరంగా అభివృద్ధి అనేది సహజం. కానీ నాయకుడికి దార్శనికత్వం ఉండాలి. ప్రజల పట్ల సానుభూతి కాదు, కమిట్మెంట్ ఉండాలి. ఇది నా ప్రాంతము, ఇది నా రాష్ట్రము, ఇది నా ప్రజలు, ఒక సిద్ధాంతం ఉండాలని ఒక భావన ఉండాలి. ప్రజలను భావోద్వేగాలకు గురి చేసి, అబద్ధాలు చెప్పి, మోసం చేసి దాటిపోయే ప్రయత్నం ఎప్పుడూ చేయకూడదు. ఈరోజు 136 సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది దార్శనికులను, త్యాగమూర్తులను, సమాజ నిర్మాణాలను, సిద్ధాంత పనులను ఈ దేశానికి ఇచ్చింది. కాంగ్రెస్ ఎప్పుడైనా స్వేచ్ఛను, రాజ్యాంగాన్ని, అకౌంటబిలిటీ నమ్ముతుంది. ఈరోజు ఇదే ప్రాంతం, పాలమూరు జిల్లా, గతంలో పాలమూరు జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా, కల్వకుర్తి ప్రాంతం. ఏ గ్రామానికి పోయినా కనీసము 20 ఎకరాలు, 30 ఎకరాలు, 50 ఎకరాలు ప్రభుత్వ భూమి ఆనాడు పేదవారికి భూ పంపకం చేసిన చరిత్ర కాంగ్రెస్. ఏ గ్రామానికి పోయినా పేద కుటుంబానికి ఒక ఇళ్ల స్థలము, ఇల్లు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, ఈనాడు కూడా ఈ రెండు పథకాలంటే రాజశేఖర రెడ్డి గారు. ఇందిరమ్మ ఏ కుటుంబాన్ని తీసుకున్నా ఇందిరమ్మ అంటే గౌరవము, ప్రేమ.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం అంటే మామూలు విషయం కాదు. త్యాగాలు, తెగింపు, యువకుల ప్రాణత్యాగాలు, ఇవన్నింటినీ గుర్తించి కాంగ్రెస్ పార్టీ, జాతీయ పార్టీ, ఒక రాష్ట్రాన్ని విభజిస్తే ఇంకో ప్రాంతంలో నష్టపోతామని తెలిసి అయినా మాటిచ్చినాము. తెలంగాణ త్యాగాలను గుర్తించినాము. తెలంగాణకు న్యాయం చేయాలి, తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రంగా మార్చాలి అని మాటిచ్చి నిలబెట్టుకుంది కాంగ్రెస్, సోనియా గాంధీ. ఈరోజు రెండు అంశాలను ఒకసారి మనం తీవ్రంగా, రిజర్వేషన్, రెండవది వర్గీకరణ, మూడవది జై బాపు, జై భీమ్ రాజ్యాంగం, సంవిధానం. అంటే కాంగ్రెస్ ఆలోచన ఏ రకంగా ఉంటుంది? పేదవాడిని ఓన్ చేసుకుంటుంది. ఆ కుటుంబాలు, ఆ ప్రజలు మా ప్రజలు. మన ఆలోచన కూడా మార్పు రావాలి. రాజ్యాంగ నిర్మాత ఏమన్నాడు? ప్రతి ఒక్క పేదవాడు, ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క కుటుంబము ప్రశ్నించే తత్వము.